వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసు వాడిని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాడి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ సిర్ఫ్ బాడీ పే మార్ అందులో రెండు బుల్లెట్స్తో ఇద్దరు పోలీస్ వాళ్ళని కలిసి ఎక్ ఛాతీ పే ఎక్ పిచ్వాడ మే తప్పు చేస్తే పోలీస్ వాళ్ళని కూడా వదలదు ఏసీపీ రమ్య గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ పోస్ట్ లో మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం ఏదో ప్లాన్ చేయలే ఒక ఎలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం వాస్కోడిగామా వాస్కోడిగామా ఇస్ ద ఇష్యూ వాడు బదాని చంపాడు నాకు వాడు కావాలి వాడి రికార్డ్స్ ఎక్కడ వాడి రికార్డ్ లేదు మేడం వాడిని ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా వెళ్ళి పట్టుకోండి అంటే వాస్కోడి అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడం గల్లీకో వాస్కోడి ఉంటాడు ఉంటాడు ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడి అంటే సీను అనే పేరుతో వంద మంది ఉంటారండి ఇది కూడా అంతే పాట పాడు ఇది అమితాబ్ బచ్చన్ గారు హేమాలిని సతే సత్తానా అది ఆ సినిమాలు పాటింటా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తొచ్చేసింది

ఎవరో నిన్ను పిలుస్తున్నారు చూడు వాస్కోడిగా మా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు చూడలేదన్నావు ఈ ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపం చంపేశారు మొదట్లో వీడు తప్పుడుదోలో వెళ్తుంటే నేనే మార్చేశారు వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని రౌడీ షీట్ ఫైల్ చేయలేదు ఇప్పుడు ఈవెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు మా వైఫ్ కాల్ చేసి నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను నేను యుస్ట్రీ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు వాస్కోకు ఫోన్ చేయి ఏంటండి వాస్కోకు ఫోన్ చేసి వాడెక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మ్యామ్ ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా ఓ రికార్డింగ్ డాన్స్ రికార్డింగ్ డాన్స్ వేరీ ఇంట్రెస్టింగ్ అకామి ఎతరా ఎత్తట్లేదు మ్యామ్ మోనికా ఎక్కడ ఓ ఐ మీన్ యూ మిస్టేక్ ఇన్ వాస్కో ఇస్ జమ్ ఆఫ్ అ గై బంగారం లాంటి మోనికా ఎక్కడ రొమాటిక్స్తి న్యూట్రాన్ నలగని బాయ్ ఈ దీపావళి నా తమ్ముడిని చంపా జీవితాన్ని నాశనం చేసావు నా మాల్ నొక్కేస్తావు రా నువ్వు అది కొట్టేసిన విషయం మేము మర్చిపో నువ్వు కూడా మర్చిపో మాల్ అది ఇప్పుడు తిరిగి ఇచ్చమ్మంటావేట నా లైఫ్లో ఇప్పటి వరకు నాకు దొరికిన ప్రతి క్రిమినల్ అమ్మాయి విషయంలోనే అందరి వీక్నెస్ ఆడదే వాడి అమ్మాయిని నిజంగా ప్రేమించినట్లయితే ఖచ్చితంగా దొరుకుతాడు కానీ ప్రేమించాడో లేదో తెలియదు సీ